నకిలీ డిటర్జెంట్ పౌడర్ అక్రమంగా తరలిస్తున్న ముఠాకు ఆదిలాబాద్ పోలీసులు బ్రేక్ వేశారు. ఆదిలాబాద్ పట్టణానికి చెందిన రూపేష్ అగర్వాల్ అనే వ్యక్తి అమరావతి నుంచి నకిలీ ఘడి డిటర్జెంట్ పౌడర్ అక్రమంగా కొనుగోలు చేస్తున్నాడు. ఈ కల్తీ సరుకు తీసుకొచ్చి ఆదిలాబాద్, మహారాష్ట్రలో పలు ప్రాంతాల్లో అమ్మకాలు జరుపుతున్నాడు. ఈ అక్రమ దందా వ్యవహారం గురించి పోలీసులకు సమాచారం అందడంతో రంగంలోకి దిగారు. ఆదిలాబాద్ రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో తాంసీ బస్టాండ్ ప్రాంతం వద్ద కాపు కాశారు. Adilabad two town S I Vishnuprakash సిబ్బందితో సహా తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో కల్తీ ముఠా వ్యవహారం వెలుగు చూస్తుంది. బొలెరో వాహనంలో అరవై బ్యాగుల్లో దాదాపు పదిహేను క్వింటాళ్ల నకిలీ డిటర్జెంట్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఆదిలాబాద్ డీఎస్పీ జీవన్ రెడ్డి ఈ కేసు వివరాలు వెల్లడించారు.
నిన్న సాయంత్రం రోజున మా ఆదిలాబాద్ టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగరాజుకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ తాంసీ బస్టాండ్లో ఒక బొలెరో పికప్ వెహికల్లో మహారాష్ట్ర నుంచి ఫేక్ గడి డిటర్జెంట్ పౌడర్ అరవై బ్యాగులలో వచ్చింది. అది ఫేక్ ఉన్నది అని చెప్పి సమాచారం రాగానే మా two town S I Vishnu Prakash Tamsi bus stand వెళ్ళి అక్కడ చూడగా ఒక Bolero pickup vehicle bearing number M H thirty four B Z seventy eight forty five అనే వెహికల్ అక్కడ ఉన్నది. దానిలో చెయ్యగా అరవై బ్యాగ్స్ గడి డిటర్జెంట్ పౌడర్, అంటే ఇది బట్టలు క్లీన్ చేయడానికి డిటర్జెంట్ పౌడర్ నకిలీది గడి కంపెనీ బ్రాండ్ కంపెనీ పేరుపై సేమ్ అదేవిధంగా ప్యాకెట్లలో నింపి డీ డీలర్స్ దాన్ని గడి బ్రాండెడ్ డిటర్జెంట్ పౌడర్ను నకిలీ తయారు చేసి సేమ్ అదేవిధంగా ఉన్నట్టు ప్యాకెట్లు కూడా తయారు చేసి వాటిని అమ్మి ప్రజలను మోసం చేయాలని, తర్వాత కంపెనీని కూడా గడి డిటర్జెంట్ ఒరిజినల్ పౌడర్ కంపెనీని కూడా మోసం చేయాలని చెప్పి వీళ్ళు ఒక పథకం ప్రకారం తక్కువ రేటుకు తక్కువ డబ్బులతో ఎక్కువ లాభాలు సంపాదించాలనే ఒక అత్యాశతో దీన్ని ఇక్కడ అమ్మడానికి మరియు ఇక్కడ నుంచి కొన్ని మహారాష్ట్రలోని కొన్ని విలేజ్లు జీవితి దగ్గర దగ్గర విలేజ్లు అమ్మడానికి ఈ వెహికల్లో తీసుకురావడం జరిగింది. అక్కడ మాకు శివాజీ జే జౌలే అనే పర్సన్ వీటిని కొనుక్కోవడం జరిగింది. మరియు అందులో గల అరవై పెద్ద బ్యాగ్స్, ఒక్కొక్క బ్యాగ్లో ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ నకిలీ గడి డిటర్జెంట్ ప్యాకెట్స్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగ్లో. ఆ total worth rupees one lakh six thousand five hundred వీటన్నిటిని సీజ్ చేయడం జరిగింది. అయితే మేము ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే కొన్ని బ్రాండెడ్ కంపెనీల పేరుపై కొందరు వ్యక్తులు వారికి అత్యాశకు పోయి వాళ్ళ లాభాల గురించి ప్రజలను మరియు కం బ్రాండెడ్ కంపెనీలను మోసం చేయాలనే ఉద్దేశం కొద్దీ కొన్ని ఆ ప్యాకెట్లలో నకిలీ డిటర్జెంట్ పౌడరు.